జై శ్రీరామ్. మన భారతదేశం గురించి నరేంద్ర మోడీ గారు చాలా విధాలుగా పట్టించుకుంటా అన్నాడు. ఒక చిన్న ఇష్యూ కూడా డైలీ చూసుకొని ఈరోజు ఇండ్లల్లో ఫంక్షన్స్ అవి జరుగుతూ ఉంటాయి, ఫంక్షన్ హాల్లో జరుగుతూ ఉంటాయి, ఫంక్షన్ హాల్లో ఫంక్షన్ హాల్లో చేస్తూ ఉంటారు. బాగా డబ్బున్నోళ్ళు ఒక ఐదు వందలు వెయ్యి రెండు వేల మందికని పెట్టుకుంటారు. పెట్టుకుంటే వాళ్ళు అందులో చాలా వరకు ఇది ఇది భోజనాలు భోజనాలు మిగిలి బయట పడేస్తూ ఉన్నారు. దాని మీద కూడా ఫోకస్ పెట్టిండు మోడీ గారు. పెట్టి one zero nine eight one zero nine ఎయిట్కు phone చేయండి. మన భారతదేశంలో ఎక్కడున్నా కూడా ఆ స్టేట్లో సపోజ్ ఉత్తరప్రదేశ్ అనుకోండి, బీహార్ అనుకోండి, హర్యానా అనుకోండి, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తెలుగు రాష్ట్రాల్లో అనుకోండి, ఆ నంబరు కొడితే ఇక్కడి నుంచి కొడితే మన ఆ ఫంక్షన్ హాళ్లకు కొడితే అనాథాశ్రమాలకు ఆ బీదల ఇండ్లు ఎక్కడెక్కడ అక్కడ పోతాయి. పోయి దాన్ని ఏం చేస్తారంటే ఆ ఆ నంబర్ పోతే వాళ్ళు మన దగ్గరకు వచ్చి తీసుకుపోతారు. లేదా మనం ఓపికంటే ఒక ఆటోలు వేసి ఆశ్రమాలకు పంపిస్తే వాళ్ళు ఫుడ్ తింటారు. అది ఖరాబ్ చేయొద్దు. అది అది ఎంత ఎంత పెద్ద ముచ్చటండి చెప్పండి. విదేశాలకు పోయి అక్కడ మా దేశం ఎట్లుందని ప్రచారం చేస్తుండు. భారతదేశంలో ప్రతి ఒక్క విలేజ్లా ఏం జరిగేది కూడా అబ్జర్వ్ చేస్తారు చూడండి. ఇంతకుముందు ఉన్న ప్రధానమంత్రి అట్లా చేశారండి మీరు? ఏం లేదు, దోసుక తినుడు, అప్పులు చేసుడు, భారతదేశం డెవలప్మెంట్ చేసుడు లేదు. ఇప్పుడు ఎంత డెవలప్ అవుతుంది. ఈరోజు వందే భారత్ ట్రైన్లు ఇంకొక పది సంవత్సరాలల్లా అసలు బస్సులు ఉండవు, ఊరు ఊరుకు ట్రైన్లే అయ్యేటట్టు అలా చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు బస్సులు ట్రైన్లలో పోతారు చాలామంది, ట్రైన్లలో ప్రతి ఒక్కరు. ఎక్కడికి ఇప్పుడు మన ఢిల్లీ కూడా ఐదారు గంటలు పోయే ప్రయాణం కూడా చేస్తుండే వాళ్ళు. ఇప్పుడు మన అక్కడ కాశ్మీర్లో అది కట్టిండు, అది ఎప్పుడైనా కట్టినా చూడండి. అటువంటి చేసుకుంటూ పోతుండు మోడీ గారిని. మోడీ గారిని ఇప్పుడు తిడుతూ ఉన్నారు. ఆయన ఆ డ్రెస్ ఎత్తాడు, ఈ డ్రెస్ ఎత్తాడు, ఇగో గిలో చేస్తుండు. చైల్డ్ వెల్ వెల్ప్ లైన్ అని ఒకటి పెట్టిండు, వన్ జీరో నైన్ ఎయిట్ ఈ number one zero nine eight. ఏ నంబర్లకి వెళ్ళి కొట్టినా పోతుంది, వాళ్ళు ఫోన్ లేపుతారు. అయితే వీళ్ళు వచ్చి గవర్నమెంట్ తీసుకుపోతారు. ఇప్పుడు వీళ్ళ ప్రైవేట్ వాళ్ళు కూడా అవసరం లేదు, ఆ నంబర్ గవర్నమెంట్ ఇచ్చిన నంబర్ అది. అది ఎక్కడ ఉన్నారండి మీరు? బాలాపూర్ చౌరస్తాలో ఉన్నామని అనుకోండి, వాడికి మేము ఆటో పంపిస్తున్నాము, ఏంటి వాళ్ళు పెట్టేసి అని చెప్తారు. అది పెట్టి వాళ్ళ భోజనం, చిన్నపిల్లలకు భోజనం పెట్టించేసి అక్కడ అనాథాశ్రమాలకు, ఓల్డ్ ఏజ్లకు ఎక్కడెక్కడ వాళ్ళ లిస్ట్ ఉంటుంది, గూగుల్లో కొడితే వస్తుంది. ఇప్పుడు ఈజీ అయిపోయింది గూగుల్ కొట్టుడు. అది కొడితే వస్తే వాళ్ళకి తీసుకుపోయి వాళ్ళ భోజనం చేస్తారు. వీళ్ళ కడుపు చల్లగుండా ఎవరు అన్నం పెట్టిరో అలా వాళ్ళకు దీవిస్తారు. దానికి ఇప్పుడు ఇటువంటి కూడా తీసుకొచ్చుడు చూడండి. అంటే ప్రతి ఇక్కడ ఎమ్మెల్యే తెలియదు, ఇక్కడున్న ఎంపీలే తెలియదు, ఇక్కడున్న మన ముఖ్యమంత్రి తెలియదు. ఇక మోడీ ఉట్టిగానే ఉంటుండు, మంచిగా డ్రెస్సులు వేసుకొని పోతుండు, ఇలా కామెడీ చేస్తుంది వీళ్ళు. ఒకడు మోడీ గాడు మోడీ గాడు అంటాడు, ఒకడు ఒకడు ఇట్లా అంటాడు. ఇక వీళ్ళకు నోటికి వచ్చిందే అంటది. ఆయనతో పెట్టుకుంటే అందరు అవుట్ అయిపోయినరు. ఫస్ట్ అది చంద్రబాబు నాయుడు పెట్టుకున్నాడు, అవుట్ అయిండు. మళ్ళా జగన్ పెట్టుకున్నాడు, ఆయన అవుట్ అయిపోయిండు. ఇగో చూడండి, ఆయన ఆయన ఒక చక్రం తిప్పుతా ఉన్నాడు. మోడీ ఉన్ను అమిత్ షా. అమిత్ షా చూడండి, ఆయన ఎంత పెద్ద నాలెడ్జి. ప్రతి ఒక్కరు మన భారతదేశంలో మంచి మంచి చట్టాలు తీసుకొస్తే అప్పుడు రైతు చట్టాలు తీసుకొచ్చారు. రైతు చట్టాలు రైతు చట్టాలంటే ఎంత మంచిదని రైతులకు తెలియదు పాపం. అది అది కుంభకోణాలు చేసేందుకు వాళ్ళు స్ట్రైక్ చేశారు. అందరి దగ్గర డబ్బులు వసూలు చేసి చైనా వాళ్ళ దగ్గర డబ్బులు చేసి వాళ్ళు వసూలు చేశారు. మన తెలుగు రాష్ట్రాలు ఎవడన్నా ఎవడన్నా మాట్లాడినా అండి? తెలుగు రాష్ట్రాలలో తెలుగు రాష్ట్రాలలో ఆ చట్టాలు తీసేయమని ఎవడన్నా అన్నాడా అండి? ఎవడనలే. ఎందుకంటే ఎప్పుడైతే మోసం చేస్తుండో కేజ్రీవాల్, వాడు పెద్ద దొంగ, వాడు వాడు ఒక ఆల్ఖైదా వాడు, మరి నాకేం లేదని వాడు ఐదు వందల వెయ్యి కోట్లు పెట్టి ఇల్లు కట్టుకున్నాడు. ఒక గట వంటోడు చెప్పిన మాటలు వింటారు వీళ్ళు. జనంకు జనంకు నాలెడ్జి ఎప్పుడైతే పెరుగుతుందో అప్పుడు ప్రతి ఒక్క ఏ పార్టీ ఉండదుగా అని నేను అనుకుంటున్నాను. జనము అందరూ ఒకసారి దయచేసి మీరు అందరూ వినండి, ఒకసారి ఆలకించండి, మీరు ఆలోచించండి. ఆడ మోడీకి ఇండ్లున్నాయా, వాళ్ళకి ఆస్తులు ఉన్నాయా, అవి ఇవన్నీ చూసుకోండి, చూసుకొని చేసుకోండి. అవన్నీ నేను ఏం మాట్లాడను. ఇంకా వేరే నేను ఒక ఇంటర్వ్యూ ఇస్తాను పెద్ద టీవీ ఛానల్లో, ఆ టీవీ నైన్లో కానీ సుమన్ టీవీలో కానీ ఇంటర్వ్యూ ఇస్తే అప్పుడు తెలుస్తుంది. అప్పుడు దేశంలో ఇరవై ముప్పై లక్షల యాభై లక్షల మంది చూస్తారు. ఇప్పుడు దీన్ని లక్ష మంది చూస్తారు. నేను కాశెట్టి కుమారు ఇన్ఫాక్ట్ అని ఒక ఛానల్ పెట్టాను. మన ఇక్కడ జరిగేది విలేజ్లలో జరిగేది, నేను విలేజ్లలో తిరుగుతాను, నెలకు పదిహేను రోజులు విలేజ్లలో తిరుగుతున్నాను. అక్కడ ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అని చూస్తున్నాను. ఆ విలేజ్ కూడా న్యూస్ కూడా మీకు పెడతాను, మీరు దయచేసి మీరు చూసుకోండి. కాశెట్టి కుమార్ ఇంపాక్ట్ మీరు ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా మునిగిపోయేది ఏం లేదు. నాకు మంచి మాటలు చెప్పేటోడు ఒకడు దొరుకుతుండు, మనోడు తెలుగోడు అని ఆలోచించుకోండి, అలా చేయండి. జై శ్రీరామ్, జై గోమాత, జై శ్రీరామ్, జై గో.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.